సూపర్ అయ్యా, దింపేశాడు అసలు ntr గారిని దింపేశారు అక్కడ.
బాలయ్య బాబుని చూస్తే ఎలా అనిపిస్తుంది?
మాకు బాగా అనిపిస్తుంది. ఏడుపు వచ్చి, ఏడుపు ఏడిసి వస్తున్నాం అక్కడ. అస్సలు సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ ఇంకా బిగిన్ అవ్వలేదు కదా.
సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళ అబ్బాయి చనిపోయినప్పుడు ఒక పార్ట్ ఒకటి ఒకటి ఉంటుంది, నాగకృష్ణ చనిపోతారు కదా, బాగా తీసాడు అక్కడ అక్కడి నుంచి సెకండ్ హాఫ్ ఇంకా మీకు బాగా ఇంకా రెచ్చిపోతాం. ఇంకా ఇంకా పార్టీ బిగిన్ అవ్వలేదు కదా. అది అది.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది సార్?
చాలా బ్రహ్మాండంగా ఉందండి సినిమా.
అసలు
అసలు రామారావు గారిని మెప్పించారు.
నడిపించారు అసలు బాలయ్య బాబు.
కీరవాణి గారు కొట్టిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బ్రహ్మాండంగా ఉంది.
బాగుందన్న సినిమా సినిమా కేక.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ మేము అనుకోని విధంగా ఉంది. ఇది అసలు ఇలా ఇంత బాగుంటుందని అసలు ఎవరు ఊహించుండరు, అంత బాగుంది. ఎక్సలెంట్ సినిమా. చూడని వాళ్ళ మటుకి ఇది తప్పనిసరిగా చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి. మంచి మెసేజ్ ఉంది మూవీలో, ప్రతి ఒక్కరు చూడాలి సినిమా. సూపర్.
ntr గా బాలయ్య బాబు ఎలా ఉన్నారు?
బాలయ్య బాబు అసలు చెప్పవసరం లేదు, మీ చూస్తే మీకే తెలిసిద్ది తెర మీద. ఒక్కసారి సినిమా చూడండి, తర్వాత మాట్లాడండి.
ఓకే
బాగుందండి
బాగుంది ntr ntr గా balakrishna ఎలా ఉంది
బాగుందండి బాగుంది.
సార్ ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి బాలయ్య బాబు జీవించేసాడండి ntr పాత్రలో జై బాలయ్య!